సమస్తమైనటువంటి అంతరిక్షాది విశ్వచక్రమును తన ఇచ్ఛతో ప్రవర్తింపజేసేవాడు గనక సమీహతే. అద్భుతమైన మాట. ఇవి చూస్తుంటే యజ్ఞస్వరూపం చెప్పబడుతోంది. భగవానుడు యజ్ఞస్వరూపుడని మొదటి నామం నుంచి చెప్తున్నాం. కానీ యజ్ఞపరమైన విజ్ఞానంగానే ఉంటేనండి, యజ్ఞంలో ఒక టెర్మినాలజీ ఉంది. అది తెలియాలంటే మామూలుగా భక్తితో తెలుసుకునే సబ్జెక్ట్ కాదు, దానికి కృషి చేయాలి. యజ్ఞానికి సంబంధించినటువంటి ఒక సైన్స్ ఉంది మనకి పురాణాల వేదాల ఆధారంగా. అది క్రతు విజ్ఞానం వేరే ఉంది. ఆ యజ్ఞంలో చెప్పబడుతున్నటువంటి శబ్దజాలానికి పారిభాషిక పదాలు అంటారు, టెర్మినాలజీ. మెడిసిన్ పుస్తకం తీసుకున్నాక మెడికల్ టెర్మినాలజీ ఒకటి ఉంటుంది. అలాగే లా చదివితే లాకు సంబంధించిన కొన్ని టెర్మినాలజీలు ఉంటాయి. అడ్వకేట్ ఎందుకంటారు, వకీల్ ఎందుకంటారు, ప్లీడర్ ఎందుకంటారు, లాయర్ ఎందుకంటారు, అది మనకేం తెలుస్తాయి, అందరి కలిపి ఒకటే పేరు కదా. కానీ కొంచెం లా గురించి తెలిస్తే ఎవరిని ఎందుకంటాడో మనకు తెలుస్తుంది. ఇక్కడ అర్థమవుతుంది కదా, ఆ పదజాలం అది సామాన్యులుగా ఎలా తెలుస్తాయి. కనుక యజ్ఞ పదజాలం ఒకటి ఉంది. యజ్ఞం భగవంతున్నప్పుడు అందులో ఉన్న పదజాలములన్నీ విష్ణు సహస్రంలో ఉంటాయి. అందుకు ఒక మాట చెప్పుకున్న విష్ణు సహస్రాన్ని యజ్ఞపరంగా అర్థం చెప్తే వెయ్యి నామాలు వేరే అర్థాలు వస్తాయి. అంత గొప్పది. పైగా యజ్ఞమే విష్ణువు, యజ్ఞో వై విష్ణు. ఆ మాట ఎప్పుడు మర్చిపోవద్దు. యజ్ఞేశ అచ్యుత గోవింద. యజ్ఞస్వరూప నామాలు చాలా ఉన్న విష్ణు సహస్రంలో. యజ్ఞ యజ్ఞో మహేశ మహేజ్యశ్చ క్రతుస్సత్రం సతాంగతి సర్వదర్శి విముక్తాత్మ సర్వజ్ఞో జ్ఞానముత్తమం. ఒక కోణంలో చూస్తే పైనంతా యజ్ఞకాండ కనబడుతుంది, క్రింద అంతా జ్ఞానకాండ కనబడుతుంది ఒక్క శ్లోకంలో. అంటే వేదంలో రెండు భాగములు ఉంటాయి, యజ్ఞకాండ, కర్మకాండ. రకరకాల యజ్ఞములు ప్రయోజనాలు చెప్తాడు. రెండవది జ్ఞానకాండ, అది ఉపనిషత్తులో అని చెప్పబడుతుంది, బ్రహ్మం గురించి చింతన. రెండూ కలిపే వేదరూప విజ్ఞానం. ఈ రెండే మనకి తరింపజేస్తాయి. యజ్ఞముల వల్ల అభీష్టాలు పొందుతాం. నిష్కామంగా చేస్తే చిత్తశుద్ధి వస్తుంది, భగవత్ కృప లభిస్తుంది. దానివల్ల వచ్చేది జ్ఞానం. ఈ రెండు ఈ నామముల వరుసలోనే మొదటి నామంలో యజ్ఞస్వరూపం యజ్ఞ యజ్ఞో మహేజ్యశ్చ. మొదటి నామం యజ్ఞ. యజ్ఞ అనే మాటకి యజ్ఞస్వరూపుడు అర్థం. యజ్ఞం అనే మాటకి అనేక అర్థములు చెప్పుకున్నాం. త్యాగపూర్వక కర్మ, భగవద్ ఆరాధన. యజ్ఞం అంటే ఆరాధనే. దీన్ని బట్టి అగ్నిహోత్రంలో నెయ్యిపోయడం బొమ్మే కనబడుతుంది యజ్ఞం అంటే ప్రతివాడికి. కానీ నువ్వు భగవదర్పణ బుద్ధితో ఏది చేసినా యజ్ఞమే. దేవతలను ఉద్దేశించే ఆరాధనలు కూడా యజ్ఞములు అనిపించుకుంటాయి. కనుక యజ్ఞములన్నీ కూడాను వివిధ దేవతల్ని ఆరాధించే ప్రక్రియలు. అలా ఆరాధించడం వల్ల మనకు అభీష్ట సిద్ధి లభిస్తూ ఉంటుంది. దేవతలంటే ఎవరు? మొదటి నుంచి మనం చెప్పుకుంటున్నాం, పరమేశ్వరుని యొక్క శాసక శక్తులు. ఆ దేవతల్ని మనం ప్రార్థన చేస్తే ఆ దేవతల రూపంలో ఉన్న విష్ణువే సంతోషిస్తున్నాడు, ఆ దేవతల ద్వారా అనుగ్రహిస్తున్నాడు. అందుకే యజ్ఞోవై విష్ణు. అది యజ్ఞ సందర్భంలో మనకి ఏమైనా అవాంతరం వచ్చినా విష్ణుర్ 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 విష్ణు అనుకుంటాం.
దానివల్ల యజ్ఞఫలం పూర్తిగా లభిస్తుంది, లోపాలను తొలగిపోతున్నట్టు అర్థం. యజ్ఞం విష్ణు స్వరూపణ భావనతో యజ్ఞం చేయాలి. అది యజ్ఞ యజ్ఞో వై విష్ణు అని వేదవాక్యమే ఉంది కదా, కానీ యజ్ఞం విష్ణు స్వరూపం. పైగా ఇవాళ మనం ఒకటి అనుభవిస్తున్నాము అంటే ఒకప్పుడు చేసుకున్న యజ్ఞము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, తెలియకపోతే చాలా కష్టం. ఒక మహావిష్ణు భక్తుడు ఉండేవాడు. ఆయన ఎవరైనా బాధలో పడుతుంటే ముర్చిపోయేవట్టండి. అంటే ఆయన హృదయం అంత మెత్తన పడిపోయింది. ఎవరికైనా గుడ్డివాడు కనబడ్డా, కుంటివాడు కనబడ్డా ఏమిటి దుఃఖం పడిపోయేవాడు. ఇలా ఉంటూ ఉంటే ఒకసారి విష్ణువు ఆయనకు సమాధానం చెప్పేట, ఒకప్పుడు చేసిన వాడికి ఇప్పుడు పుడుతుంది నాయన అని చెప్పాడు ఒకటి. కానీ సృష్టిలో దేని మీద జాలి పడతాం? ఇలాగైతే ఎవడి మీద జాలి పడకపోతే అదిగో పాపం. కానీ ఒకటి తెలుసుకోవాల్సింది, ఒకప్పుడు చేసిన వాడికి వాళ్ళు పుడుతుంది. కనుక ఒకప్పుడు చేసిన యజ్ఞం వల్లనే ఇవాళ ఇంద్రియాలన్నీ పనిచేస్తున్నాయి. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ.